ఎక్కువగా తెలంగాణ, ఆంధ్ర భక్తులు కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉంటారు.
ఏ రోజుల్లో బాగా ఎక్కువగా వస్తారు?
ఒక ఆదివారం పూట భక్తులు పోటింగ్ ఎక్కువ ఉంటుంది, మిగతా టైంలో తక్కువగా ఉంటారు.
హలో ఫ్రెండ్స్, నేను మీ Dileep, Dileep A to Z videos. సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఆ వీడియో ఏంటనేది పశ్చిమ గోదావరి జిల్లాలో బాగా అమ్మల కన్నా అమ్మ, ముగురమ్మల మూల కుటుంబం అమ్మ గుబ్బల మంగమ్మ తల్లి గుడి ఎలాగుంది, ఆ లొకేషన్స్ ఎలాగున్నాయి అనేది ఇవాళ మీకు చూపెడతాను ఫ్రెండ్స్. అది ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇవాళ ఎలాగుంది అమ్మవారి గుడి కూడా ఎలాగుంది ఏంటి అనేది కూడా మీకు చూపెడతా, చూసేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, నేను ఫింగర్ పెట్టి చూపెడుతున్నాను వాటర్. లోపల అయితే అమ్మవారు ఉంటారు. మనం ఏంటంటే లోపలికి వెళ్ళి మనం వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదన్నమాట యాక్చువల్గా.
Few moments later.
ఇప్పటికీ మనకి పర్మిషన్ అయితే గ్రాండ్ అయిందనమాట. అక్కడ ఉన్న వాళ్ళు వాలంటీర్స్ అంట, వాళ్ళని అడిగాను, పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు. వీడియో తీసుకోండి పర్లేదు, లోపలికి వెళ్ళి అయితే వీడియో అయితే తీయకండి అని అన్నారు. ప్రస్తుతానికి ఒక ఫ్రంట్ కెమెరా తీస్తున్నాను, మీకు బ్యాక్ కెమెరా నుంచి కూడా చూపెడతాను అనమాట. గుడి అయితే మంచి ఫేమస్ అనమాట ఈ గుడి. అమ్మవారు కూడా సత్యమైన తల్లి అమ్మవారు. ఇక్కడ చూస్తే చాలు కదా, ఎందుకంటే అమ్మవారిని చూపించానంటే ఇంకా మీరు అమ్మవారి గుడికి రావడానికి కూడా ఇంట్రెస్ట్ చూపెట్టరు అనమాట. అది ఫ్రెండ్స్ లొకేషన్ అంతా అడవి, మొత్తం అంతా అడవే ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అమ్మవారి కోరికల చెట్టు అనమాట. ఎవరికైనా ఏమైనా కోరికలు ఉంటే కనుక ఇక్కడ అమ్మవారికి ముడుపు కట్టి కోరికలు అనేది నెరవేర్చుకుంటారు. ఇది ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా వాటర్, అది వాటర్ లోంచే అమ్మవారిని దర్శించుకోవాలి. ఎవరైనా సరే అమ్మవారిని దర్శించుకోవాలి, ఎవరైనా సరే వాటర్లో తడవాల్సిందే, తడిసి అమ్మవారిని దర్శించుకోవాల్సిందే ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఇదిగోండి, చాలా మంది ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ వాటర్ వాటర్ ఫాల్స్, ఇది వాటర్ ఫాల్స్ కింద అమ్మవారు బాగా ఎంజాయ్ చేస్తున్నారు జనాలు అయితే. వాటర్ ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారి మెయింటెనెన్స్ మొత్తం ఈ సరౌండింగ్ లో మెయింటెనెన్స్ అంతా చూసుకునే వాలంటీర్ ఉన్నారు వీళ్ళు. వీళ్ళని వాలంటీర్స్ అంటారు అనమాట. వాళ్ళని అడిగి ఇక్కడ మెయింటెనెన్స్ అనేది ఎలాగుంది, ఏంటి, ఏ ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా భక్తులు ఎక్కువ వస్తారు అంటే రెండు రాష్ట్రాలకి మధ్యలో ఉందన్నమాట అమ్మవారు. ఎక్కువగా మెయిన్ ఏంటంటే తెలంగాణ బార్డర్లోనే ఉంది అమ్మవారి గుడి. కానీ ఇది వెస్ట్ గోదావరి ఆంధ్రప్రదేశ్కే అమ్మవారి గుడి అనేది చెందిద్ది అనమాట. ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. అన్న, ఇక్కడికి ఎక్కువగా ఏ ప్రాంతాల వాళ్ళు ఎక్కువగా వస్తారు గుడికి?
ఎక్కువగా తెలంగాణ, ఆంధ్ర భక్తులు కొన్ని వేల మంది భక్తులు వస్తారు ఉంటారు.
ఏ రోజుల్లో బాగా ఎక్కువగా వస్తారు?
ఒక ఆదివారం పోతారు భక్తులు, పోటింగ్ ఎక్కువ ఉంటుంది. మిగతా టైంలో తక్కువగా ఉంటారు.
ఇప్పుడు వానలు లేకుండానే వాటర్ ఎక్కువ ఫ్లోట్ వస్తుంది కదా, మరి వానలు అవి వస్తే భక్తులకి అలౌ చేస్తారా మీరు?
వర్షం ఎక్కువ వస్తే బోటింగ్ వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి భక్తులను ఎవరిని మేనేజ్ చేయరు.
ఓకే, అది ఫ్రెండ్స్ అది ఫ్రెండ్స్ విన్నారు కదా మీరు వాలంటీర్ గారు చెప్పిన విషయాలు ఏంటనేది. అలాగే ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి ఎక్కువగా భక్తులు అనేది అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కువగా వస్తారనమాట. అంటే లోపలికి వెళ్ళి మనం వీడియో తీయడానికి ప్రయత్నిద్దాం అంటే లోపల అమ్మవారి రూపం అయితే ఏముండదు, ఒక గృహలాగా ఉంటుంది. ఆ గృహలోనే మనం అమ్మవారిని దర్శించుకోవడమే తప్ప ఇంకేం ఉండదు ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ విన్నారు కదా. అమ్మవారి గుడికి పైకి అయితే వచ్చామన్నమాట. అమ్మవారి గుడి కాడ నుంచి ఇంకొక అర కిలోమీటర్ పైకి అయితే వచ్చాం. ఆ రోడ్డు అనేది ఏం లేదు, పైనుండి బాగా వాటర్ ఫ్లోయింగ్ అంత రావడం వల్ల అంతకుముందు వెహికల్స్ అయ్యి వెళ్ళిన రోడ్డు కూడా ఇప్పుడు పాడైపోవడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఈ లొకేషన్స్ కానీ, ఈ వాటర్ వచ్చే ఆ దారి కానీ, ఇప్పటికొచ్చి విచిత్రం ఏంటంటే అమ్మవారి గుడి దగ్గర వాటర్ ఇప్పటికొచ్చి ఎలా వస్తుంది ఏంటి అనేది ఇప్పటికొచ్చి ఎవరు కనిపెట్టలేకపోయారు. కానీ ఇక్కడ ఏదో ప్రాజెక్ట్ అనేది ఏదో జరుగుతుందంట, కింద ఉన్న వాళ్ళు చాలా మంది ఎన్నో చెప్తున్నారు. కానీ ఇప్పుడు మనం అయితే వెళ్ళే ఛాన్స్ అయితే లేదు, అంత ఓపిక కూడా లేదు మనకి.
అమ్మవారి గుడి దగ్గర ఉన్న పైకి గుడి పైకి వెళ్తే మంచి మంచి లొకేషన్ స్పాట్స్ కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది కూడా. మొత్తం అడవి కాబట్టి చాలామంది ఎంజాయ్ చేస్తారు యూత్ ఎక్కువ.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న దగ్గరికి రావాలంటే అప్పుడు అమ్మవారి గుడి కాడ నుంచి పైకి రావాలన్నమాట. ఇంకా వాటర్ అది బాగా తక్కువ వస్తుంది. వానలు అయ్యి పడిన రెండో రోజు మూడో రోజు కానీ వస్తే కనుక మంచి ఫ్లోటింగ్, బాగా వాటర్ అది ఎక్కువ వస్తుంది. అది ఫ్రెండ్స్, రోడ్డు చూశారు కదా, వాటర్ ఫాల్స్ కూడా చూశారు మీరు, అమ్మవారి గుడి ఎలాగుంది ఏంటి అనేది. ఓకే,
అడవి అయితే చూశారు కదా, చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు చూస్తున్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన యూత్ అయిన భక్తులు కూడా వచ్చారనమాట ఇక్కడికి గుడి దగ్గరికి. వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది ఎలాగుంది, ఇక్కడ ఉన్న లొకేషన్ అది ఎలాగుంది ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే మనం విందాం. మీ ఎంజాయ్మెంట్ ఎలాగుంది, ఇక్కడ గుడి ఎలాగుంది?
చాలా బాగుందన్న, భక్తితో వచ్చాం, ఇదే ఫస్ట్ టైం రావడం, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం.
ఓకే
ఇక్కడ వాటర్ కానీ కింద కానీ చాలా బాగుంది.
ఓకే
ఫుల్ హ్యాపీ సార్. ఎందుకంటే ఈ కోవిడ్ తర్వాత ఇదే ఫస్ట్ టైం మేము రావడం కూడా, ఇంత జనం చూడడం కూడా ఇదే నేను.
ఓకే
కానీ చాలా బాగుంది.
వచ్చేప్పుడు వంటలు కూడా తీసుకొచ్చామండి.
అది
అబ్బాయి వంట చేస్తాడు, బాగా చేస్తాడు.
నువ్వు ఉండవయ్యా బాబు, నువ్వు ఉండు, నేను మాట్లాడతా కదా.
Chicken fry.
చాలా బాగుందన్న ప్లేస్ మాత్రం ఎక్సలెంట్.
ఓకే
కింద అమ్మవారి గుడి కానీ ఇది కానీ ఫస్ట్ టైం, కానీ ఇంకో నెక్స్ట్ టైం కూడా రిపీట్ అయ్యి వస్తాం.
లొకేషన్ అది ఎలాగుంది?
లొకేషన్ ఎక్సలెంట్ బ్రో, ఎందుకంటారు ఫారెస్ట్ ఏరియాలో ఈ వాటర్ ఫాల్స్, ఆ temple, ఈ excellent, అది awesome. No words to say.
Okay, thank you. Friends, విన్నారు కదా ఆ యూత్ ఐకాన్స్ ఎలా చెప్తున్నారు ఏంటి అనేది. మీరు మీరు రండి ఒకసారి, ఎలాగుంది ఏంటి వీడియో చూడటమే కాదు అలాగే లైక్ చేయండి. ఉన్నారు కదా మా ఫ్రెండ్ ఆ బిల్డింగ్ కడతాడంట. ఇక్కడ ఎన్ని స్టేర్లు రాళ్ళు పెడితే అన్ని స్టేర్లు బిల్డింగ్ కడతారంట. ఏదో జనాల యొక్క ఆశ అనమాట. మా వాడు కూడా సర్లే అది కాదంట మనకెందుకులే అని చెప్పేసి ఆ రాళ్ళతో బిల్డింగ్ అనేది కడుతున్నాడు. కట్టు కట్టు, అది పడిపోయేటట్టు ఉంది, డామని పడిపోద్ది, పడిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు భోజనం టైం అయిపోయింది కదా, అందుకని చెప్పేసి అన్వేష్ అని ఈ సరౌండింగ్ లో మా ఫ్రెండ్ ఒకడు ఉంటాడు, ఏరియా కింగ్ అని చెప్పాను చూడు, వాళ్ళ ఇంట్లో వంట ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. చికెన్ కర్రీ, ఆ తర్వాత రైస్ అనమాట. బిర్యానీ వండుదాం అనుకున్నాం కానీ టైం పట్టేస్తుంది అని చెప్పేసి నార్మల్ రైస్ పెట్టుకుంటున్నాం అనమాట. మా సతీయుడు ఆ మాస్టర్ ఏమో చికెన్ కర్రీ మాస్టర్ ఏమో మనోడు భీమరాజు, మనోడు హౌస్ అనమాట. ఎక్కడ ఏమున్నాయి, ఏ మసాలాలు ఎక్కడ ఉన్నాయి అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక కర్రీని నలుగురు వండుతున్నారు అనమాట. అయ్యో మసాలా మసాలా ప్యాకెట్లు, ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటారుగా ఆ పేస్ట్,
ఇది విడిగా తయారు కదా.
చికెన్. అరే వెనకాల కనపడుతున్నారు, ఎవరు కనపడతలే. కలిపావా? ఇంకా కలుపు.
అయిపోయి అరే చేత్తో ఆ వాటర్ వచ్చేస్తుందిరా ఎందుకురా అంటే దాంట్లో కారుతుంది ఎందుకు?
అరే వాటర్ ఎక్కడ ఉందిరా దీంట్లో? ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే మూడు అవుతుంది. చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇదిగోండి చికెన్, రైస్ అయితే ఉడుకుతుంది, పక్కన పెట్టాము. ఇదిగోండి అన్వేష్ అన్వేష్ హాయ్ ఫ్రెండ్స్, భోజనం అయితే రెడీ అయిపోయింది.
నేను ఎక్కడ నుండి వెళ్ళి దాంట్లో
ఎవరికాలు కూర్చున్నారు థమ్స్అప్లు అన్నీ పెట్టుకొని.
ఉండాల్సినాడయ్యా.
ఇదిగోండి ఇప్పుడు న్యాయం చేస్తాం తినేసి బాగా.
ఫ్రెండ్స్ ఇప్పటికి ఆ ఫుడ్ అది కంప్లీట్ అయిందనమాట. ఏ సామాన్లు ఆ సామాన్లు మొత్తం తోమేసాము, కంప్లీట్ అయిపోయింది. ఇల్లు చూడడానికి వచ్చాం, అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ టచ్ ఏంటంటే వెళ్ళిపోవడమే సెల్ఫీ దిగి. అది ఫ్రెండ్స్, ఓకే బాయ్ బాయ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసి వెంటనే ఆల్ అని వస్తుంది. ఆల్ ట్యాప్ చేస్తే నేను ఫస్ట్ కంటే ఏ వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ అనేది మీకే వచ్చేస్తుంది అనమాట. అది ఫ్రెండ్స్, ఓకే బాయ్ బాయ్, నమస్కారం.